అందరు లేడీస్ అంత మా అక్క చెల్లెలు అందరూ మరి ఇందిర మహిళా శక్తిలో మీరు అందరూ సభ్యురాలుగా ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు చేయిలేపి జై ఇందిర మహిళా శక్తి జై ఇందిర మహిళా శక్తి ఈరోజు బ్యాంక్ లింకేజ్లను ద్వారా మరి మీ సంఘాలకు అందరికీ కూడా నలభై ఒక్క కోట్ల యాభై లక్షల మేరకు ఈరోజు వడ్డీలు చెల్లించేటువంటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు స్థానిక మన మేయర్ గారు విజయలక్ష్మక్క గారికి పెద్దలు గౌరవనీయులు మన మహిళల యొక్క వడ్డీలను ఎప్పటికప్పుడు చెల్లించి మహిళలందరూ కూడా సుఖ సంతోషాలతో మహారాణులుగా ఉండాలనే లక్ష్యంతో పనిచేస్తున్నటువంటి మన డిప్యూటీ సీఎం గారు బట్టి విక్రమార్కన్న గారికి అదేవిధంగా గౌరవనీయులు బీసీ సంక్షేమ శాఖ మాతులు ఇన్ఛార్జి గారు ఇక్కడ జిల్లా పొన్నమన్న పొన్నం ప్రభాకరన్న గారికి మరి ఇన్ఛార్జిగా విచ్చేసినటువంటి వివేకన్న గారికి వేదిక మీద ఉన్నటువంటి స్థానిక కలెక్టర్ గారికి మా సీఈఓ దివ్య దేవరాజన్ గారికి అదేవిధంగా బండ్రు శోభారాణి గారు మహిళా కార్పొరేషన్ అదేవిధంగా బెల్లన్న గారికి కా వికలాంగ్ల కా కార్పొరేషన్ చైర్మన్ గారికి వేదిక మీదున్నటువంటి మా సోదరుడు ఎమ్మెల్సీ వెంకట గారికి అదేవిధంగా అశ్వరావుపేట ఎమ్మెల్యే ఆదినారాయణ గారికి వేదిక ఉన్న రామరెడ్డి గారికి ఎమ్మెల్సీ అజారుద్దీన్ గారికి ఇంకా పెద్దలందరికీ పేరు పేరున వెన్నెల గారికి మా అక్కలకు మా తమ్ముళ్లకు పత్రికా మీడియా సోదరులకు వేదిక మీదున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల సంక్షేమాన్ని చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరమ్మ నాయకత్వంలో మహిళా సంక్షేమానికి పెద్దపీట వేసిన పార్టీ ఈరోజు దేశంలో మహిళలంటే చిన్న చూపు చూసిన కాలంలోనే దేశానికి ఉక్కు మహిళగా ఉండి ప్రధానమంత్రిగా మరి ఇందిరమ్మ సేవలు మనందరికీ తెలుసు తెలంగాణ తల్లుల యొక్క బాధ తెలంగాణ ప్రజల యొక్క ఆత్మగౌరవాన్ని చూసి ఖచ్చితంగా తెలంగాణ ఇవ్వాలని ఇచ్చినటువంటి తల్లి సోని అమ్మ అంటే ఎక్కడ చూసినా అడుగు అడుగున మహిళలను గౌరవించి మహిళలు రాజకీయ రంగంలో ఆర్థిక రంగంలో బాగుండాలని కోరుకునేటువంటి ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను గతంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే పొదుపు సంఘాలు ఏర్పడి మహిళలను మరి పది రూపాయలు పది రూపాయలు జమ చేసుకుంటే మ్యాచింగ్ గ్రాంట్లు ఇచ్చి ఈరోజు ఒక్క సంవత్సరంలోనే దాదాపుగా ఇరవై ఏడు వేల కోట్ల వరకు బ్యాంకు లింకేజ్ ఇచ్చి వడ్డీ లేని రుణాలు ఇచ్చినటువంటి ఘనత ఈ ఇందిరమ్మ ప్రభుత్వం దాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు లక్షల మంది మహిళలు బ్యాంకు లింకేజ్ తీసుకొని పెట్రోల్ బంకులు పెట్టుకుంటున్నారు పాల కేంద్రాలు పెట్టుకుంటున్నారు మరి ఇందిర మహిళా శక్తి క్యాంటీన్లు నడుపుతున్నారు ఇప్పుడు మా బట్టి విక్రమార్కన్న గారి ఆధ్వర్యంలో సోలార్ పవర్ ప్లాంట్ కూడా పెట్టుకోవడం జరుగుతుంది ఎందుకు అంటే ఇంట్లో ఆడకూతురు సంతోషంగా ఉంటే ఆ ఇంట్లో ఆ ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉంటారు అట్లా ప్రతి ఇండ్లు సంతోషంగా ఉంటే ఆ ఊరు ఆ సమాజం సంతోషంగా ఉంటుంది కాబట్టి గతంలో చూస్తే మనం పది రూపాయలకు ఐదు రూపాయలకు ఎన్నో అవస్థలు పడి మగవాళ్ళ మీద ఆధారపడేది కానీ ఈరోజు కాడికి పోతే డబ్బులు ఎవరికి ఉన్నారు మా మహిళా సంఘం సభ్యురాన్లకే డబ్బులు వస్తూ ఉన్నాయి బ్యాంకుల ద్వారా మగోళ్లను కూడా నమ్ముతలేరు అవునా కాదా అక్క చెప్పండి మగాళ్ళకు కూడా డబ్బులు వస్తలేవు మనల్ని అంటారు మీ మహిళా సంఘం పోయి డబ్బులు తీసుకురండి మళ్ళీ తర్వాత ఇద్దామని సో ఇంత గొప్పగా వడ్డీ లేని రుణాలు ఇవ్వడంతో ఆ వడ్డీని గవర్నమెంట్ కడుతుంది కాబట్టి బ్యాంకర్స్ కూడా లైన్ కడుతూ ఉన్నారు మనం ఎక్కడ ఏ మీటింగ్ పెట్టినా మహిళా సంఘాల మీటింగ్ ఎందుకంటే మహిళలు తీసుకున్నటువంటి డబ్బులు రీపేమెంట్ కూడా సక్రమంగా క్రమశిక్షణతోటి తొంభై ఎనిమిది శాతం తిరిగి చెల్లిస్తూ ఉన్నారు మహిళలు తీసుకున్న బ్యాంకుల కాడ మీకు మీద భారం పడకూడదని మేము వడ్డీ కూడా ఇస్తూ ఉన్నాం మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం మన ప్రజాపాలన వచ్చిన తర్వాత మహిళలకు మా గవర్నమెంట్ రాగానే ఇరవై ఎనిమిది గంటలలో నలభై ఎనిమిది గంటలల్లో మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టినాం ఇవాళ ఉచితంగా ప్రయాణం చేస్తుంటే టీఆర్ఎస్ వాళ్ళు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారు ఆడవాళ్ళందరూ కలిసి ఉండరు కొట్లాడుకుంటారు చికలు పట్టుకొని తన్నుకుంటారు అని దొంగ వీడియోలు తయారు చేయించి ఆడవాళ్ళని కించపరిచే విధంగా ఆడవాళ్ళు ఒక దగ్గర ఉండరు అనేటువంటి ఒక ఫ్యూడల్ నానుడు ఏదైతుందో దాన్ని ముందుకు తీసుకొచ్చి ఇవాళ ఆడవాళ్ళని ఇన్సల్ట్ చేస్తున్నారు మీరు అందరు కూడా గమనించాలి బస్సులు ఇవ్వడమే కాదు బస్సులు మహిళా సంఘాలకు ఇచ్చి ఆ బస్సుకు ఓనర్లను చేసినాం ప్రతి నెల ఇదే మన ఆర్టీసీ శాఖ మాతిలో పొన్నమన్న గారి ఆధ్వర్యంలో ఉచితంగా బస్సు పెట్టడంతో పాటు ఆ బస్సుకు ఓనర్లను కూడా మహిళా సంఘాలను చేస్తే ఒక్కొక్క నెలకు మండల సమైక్యకు డెబ్భై వేల రూపాయలు వస్తున్నాయి ఆదాయం మొన్న నేను ముఖ్యమంత్రి గారు మా సి సీఓ దివ్య దేవరాజన్ గారు నారాయణపేట్ మండలం నారాయణపేట పోయినాం ఆడ దేశంలో మొట్టమొదటిసారి పెట్రోల్ బంకులు ఓపెన్ చేసినాం ఆ పెట్రోల్ బంక్ ఓపెన్ చేసేటప్పుడు మహిళలు కూడా భయపడ్డారు ఇది ఎవరో పెద్ద వ్యాపారులు నిర్వహించేది మేము నిర్వహించగలుగుతామా అని కానీ నిర్వహించి ఆరు నెలల్లో ఆరు నెలల్లో అన్ని ఖర్చులు పోను మరి పదమూడు లక్షల ఎనభై వేల రూపాయలు వాళ్ళు ఆదాయం సమకూర్చుకొని సత్తా చాటినటువంటి మహిళలు గారు రికార్డులోకి వచ్చిండ్రు అదే విధంగా ఇవాళ హైదరాబాద్లో కూడా ముప్పై క్యా ముప్పై ఐదు క్యాంటీన్లు నడుపుతున్నారు మన మహిళా సంఘాల వాళ్ళు సెక్రటేరియట్లో ఇందిర మహిళా శక్తి క్యాంటీన్ నడుపుతున్నారు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకు కుట్టు మిషన్లు కానీ అరవై మూడు ఫుడ్ ప్రాసెసింగ్ సెంటర్లు ఇలా అనేకం హైదరాబాదు నగర బోర్డును కూడా ఇవ్వడం జరిగింది మహిళలందరూ కోటీశ్వర్లు కావాలి కోటి మంది మహిళలు సంఘాలలో ఉండాలని మరి సీఎం రేవంత్ రెడ్డి గారు లక్ష్యంగా పెట్టుకొని ప్రోత్సహిస్తున్నారు మన గవర్నమెంట్ వచ్చి రాగానే గ్రామాలలో అమ్మ ఆదర్శ పాఠశాలల పనులు మీకే ఇచ్చారు గతంలో కుట్టుమిషన్ వచ్చినటువంటి వాళ్ళు ఎవరో దళారి దగ్గర పని చేస్తే వాళ్ళు ఇరవై ముప్పై రూపాయలు ఇచ్చేది కానీ ఈరోజు స్కూల్ యూనిఫామ్స్ కావచ్చు అంగన్వాడీ సెంటర్లలో ఇచ్చే యూనిఫామ్స్ కావచ్చు మహిళా సంఘాలకే ఇస్తే ప్రతి సంవత్సరం ముప్పై కోట్ల రూపాయలు కుట్టుగూలి కింద మహిళా సంఘాలకు ఆదాయం వస్తుంది గ్రామీణ ప్రాంతాలలో ధాన్యం కొనుగోలు చేసే పని ఎవరో చేసేది వేరే వేరే వాళ్ళు కానీ ఈరోజు మహిళా సంఘాలకి ఇస్తే ఒక్కొక్కరు కోటి అంటే ఒక్కొక్క సెంటర్లలో ఒక్కొక్క జిల్లా సమైక్యలలో మరి కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది అంటే ఇదంతా చేసేది మహిళా అభివృద్ధి కోసం ఇవాళ బీఆర్ఎస్ నాయకులు పాపం ఉచిత బస్సు పెడితే వాళ్ళకి నచ్చుతలేదు పేదోనింట్ల కరెంటు ఉచితంగా ఇస్తున్నాం రెండు వందల యూనిట్లు అది కూడా వాళ్ళ వాళ్ళ ఇళ్లలో చీకటైనట్టుగా ఫీల్ అవుతూ ఉన్నారు మహిళల కన్నీళ్ళు దుడడం కోసం దేశంలో ఎక్కడ కూడా ఐదు వందలకు గ్యాస్ సిలిండర్ వస్తలేదు ఈరోజు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చినటువంటి ఘనత మన ఇందిరమ్మ ప్రభుత్వంది అదే కాకుండా మహిళా సంఘంలో మీరుంటే ఎవరైనా యాక్సిడెంట్ అయ్యో కరెంట్ షాక్ కొట్టో పాము గుట్టో తేలు గుట్టో ప్రమాదంతో చనిపోతే వాళ్ళ కుటుంబం బాధపడొద్దు మన సంఘంలో సభ్యురాలు కాబట్టి అని ఆ కుటుంబంలో ఎవరైతే మహిళా సంఘం నుండి చనిపోయిన అక్క ఇంటికి పది లక్షల ఇన్సూరెన్స్ ఇస్తూ ఉన్నాము మన సభ్యురాలు మన మహిళా సంఘం సభ్యురాలని పది లక్షలు ఇస్తూ ఉన్నాం పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత లెక్క చేసినాం రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు లెక్క చేస్తే మరి నాలుగు వందల పది మంది చనిపోతే నాలుగు వందల కోట్ల రూపాయలకు నలభై కోట్లకు పైగా మనం వాళ్ళ ఇళ్ళకు ఇన్సూరెన్స్ డబ్బులు ఇచ్చినాం గతంలో మీరు లోన్ తీసుకొని ఏమైనా చనిపోయి ఉంటే వాళ్ళకు కూడా ఏమీ లేదు సాధారణ జ్వరంతోటో లేదా వేరే కారణాలతో చనిపోతే ఆమె లోన్ తీసుకొని చనిపోయింది మరి వాళ్ళే కుటుంబంలో బాధతో ఉంటారు అలాంటి అక్క ఇంటిని బాధ పెట్టొద్దని మన తమ్ముళ్ళుగా మన అన్నలుగా సీఎం గారు డిప్యూటీ సీఎం గారు ఆలోచించి రెండు లక్షల లోన్ బీమా కూడా పెట్టడం జరిగింది రెండు లక్షల లోన్ బీమాలో ఈ వన్ ఇయర్లో ఐదు వేల నాలుగు వందల డెబ్భై నాలుగు మంది మహిళలు అరవై ఏడు లక్షల మందిలో చనిపోవడం జరిగింది లెక్కదీసినాం గతంలో కూడా ఎంతోమంది చనిపోయారు కానీ ఏమి ఇయ్య కానీ ఈరోజు లోన్ బీమా కింద వాళ్ళ లోను రెండు లక్షల వరకు మాఫీ చేస్తూ ఉన్నాం మహిళలందరూ ఐక్యంగా ఉండాలని వాళ్ళ ఐక్యతను చాటుతూ ఆర్థికంగా బాగుండాలని మన ప్రభుత్వం కోరుకుంటా ఉంది కానీ బయటి వాళ్ళు మా మనం ఏం చేయడం లేదని పాపం వాళ్ళ పదవులు ఊడిపోయినాయి బీఆర్ఎస్లో పదవులు పోయినాయి వాళ్ళు ఎంత దుర్మార్గం చేసిరంటే వైఎస్ఆర్ గారి గవర్నమెంట్లో మా మహిళలందరూ రూపాయి రూపాయి కూడబెట్టి మరి జమ చేసుకున్నటువంటి అభయం డబ్బులు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలను కూడా బీఆర్ఎస్ నాయకులు కేసీఆర్ గారి పాలనలో తినేసిరు మింగేసిరు మహిళలకు ఇవ్వలే పావుల వడ్డీ అని చెప్పి ఆ వడ్డీ డబ్బులు కూడా నాలుగేళ్ళు మనం వచ్చేటప్పటికి నాలుగేళ్ళ వరకు కూడా రూపాయిలు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి ఇవాళ కొన్ని మహిళా సంఘాలు డిఫంక్ట్ అవ్వడానికి డిఫాల్టర్గా ఉండడానికి వాళ్ళు చేసినటువంటి ద్రోహం ఇవాళ సూరత్ నుంచి ఒక చీర తీసుకొస్తారు అయ్యేది అరవై రూపాయలు చెప్పేది రేట్ ఏమో మూడు వందల రూపాయలు దాన్ని మూడు వందల సార్లు చెప్తున్నారు ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వము వడ్డీ లేని రుణాలు ఇస్తుంది ఇన్సూరెన్స్లు పెట్టినాం లోన్ బీమా పెట్టినాం మహిళలు చ బయటికి ఏదన్నా ఇక్కడ కూర్చుంటారు ఇంటికా నుంచి ఎవరో ఆతృత ఉందని ఫోన్ చేస్తారు మీ చేతిలో చిల్లి గవ్వలేదు అరే బస్ ఎక్కిపోయి అక్కడ దిగుతుందని ఆలోచించి మేము బస్సు ప్రయాణం పెడితే దాన్ని దిడతారు ఇవాళ మహిళలకు ఏ స్కీమ్ చేసిన ఇండ్లల్లో కరెంటు రెండు వందల యూనిట్లో ఫ్రీ వస్తుంది సన్న బియ్యం ఇస్తున్నాం ఈ గ్యాసు పన్నెండు వందలు పదమూడు వందలు ఉంటే ఐదు వందలకే ఇస్తున్నాం వాళ్ళు ఏడాదికొక చీర మీకు మనం బతుకమ్మప్పుడు ఏం కట్టుకుంటాం మనకు నచ్చినవి కట్టుకుంటాం వాళ్ళకు నచ్చింది వాళ్లకు కమిషన్ ఇచ్చేది తీసుకొచ్చి ఇవాళ మేము చీరలు ఇచ్చినాం చీరలు ఇచ్చినాం అని చెప్తారు మరి వాళ్ళ బిడ్డలు కట్టరా వాళ్ళ భార్యలు కట్టరా వాళ్ళ కుటుంబాలు కట్టరా వంద సార్లు చెప్తున్నారు అరవై డెబ్బై రూపాయల చీరలు తీసుకొచ్చి కాబట్టి ఆర్థికంగా మీరు నిలబడాలని కోరుకునేది మన ప్రభుత్వం మహిళలు మహారాణులు కావాలని కోరుకునేది మన ప్రభుత్వం ప్రతి మహిళ మహిళా సంఘంలో ఉండాలి ఆపదికి సాపతికి ఈ సంఘం ద్వారా వాళ్ళు వడ్డీ లేని రుణాలు తీసుకోవాలి వాళ్ళు ఆర్థికంగా ఎదగాలని కోరుకునేది మన ప్రభుత్వం కాబట్టి వాస్తవాలను గమనించండి మాయ మాటలు దొంగ వీడియోలు చేసి తప్పుడు వాళ్ళు వాళ్ళ మనుషులతోటి తిట్టిచ్చి ఆ వీడియోలు చేసి పెడతా ఉన్నారు ఇవాళ అంటే మన అందరికీ బతుకునిచ్చే పండగ మన సంస్కృతి సాంప్రదాయాలు బతుకమ్మ పండుగ మీద కూడా కాంగ్రెస్ను తిట్టడానికే వాళ్ళు పాటలు రిలీజ్ చేయడం అంటే ఎంత దుర్మార్గమో చూడండి అంటే పండగలో కూడా రాజకీయాన్ని ఎట్లా తీసుకొస్తున్నారు పండగ స్వచ్ఛత పూల పండగ చెరువులకు మొక్కుకునే పండుగ మరి ఆడవాళ్ళు అమ్మగారింటికి వచ్చినాక సంతోషంగా ఉండే పండుగలో కూడా రాజకీయాలు చెప్పించి రాజకీయ చిట్లను తీసుకొచ్చి బతుకమ్మ ఆడమని అంటున్నారు ఇవాళ అందరూ సంతోషంగా ఉంటే వాళ్ళకు నచ్చతలేదు ఎందుకంటే వాళ్ళ పదవులు పోయినాయి వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డనే వాళ్ళు ఓర్చుకోలేకపోయారు వాళ్ళ ఇళ్ళల్లో ఆడబిడ్డలే ఫోన్లు టాపింగ్లు చేసిన వాళ్ళు ఇక మన ఆడబిడ్డల్ని బాగుండాలని వాళ్ళు కోరుకుంటారా కోరుకోరు ఎప్పుడైనా ఇందిరమ్మ పాలనే మనందరికీ మరి ఆదర్శవంతమైన పాలన ఆదుకునే పాలన కోటి మంది మహిళల్ని కోటీశ్వరులను చేయాలని కంకణం కట్టుకొని ఈ ప్రభుత్వం నడుస్తుంది అందరూ దీవించండి అందరూ తోడుగా ఉండండి మీ సమస్యల పరిష్కారం కోసం నిరంతరం మహిళా సంక్షేమ శాఖ ద్వారా నేను కూడా మీకు తోడుగా ఉండి మరి పెద్దలు గౌరవనీయులు మన బట్టి విక్రమార్ కన్నగారితోటి సీఎం గారితో మీ ఏమున్నా కూడా మాట్లాడి పరిష్కరించే బాధ్యత నాది మాది స్టేజ్ మీద ఉన్నటువంటి పెద్దలదని కూడా తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు ధన్యవాదాలు బతుకమ్మ శుభాకాంక్షలు దసరా శుభాకాంక్షలను తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై ఇందిర మహిళా శక్తి జై ఇందిర మహిళా శక్తి